ఈమె పేరు యానాదమ్మంట. అయితే విషయం ఏంటంటే, పెండ్లయ్యి తనకు ముప్పై సంవత్సరాలు అయిపోయిందట. నాతో చెప్పింది, ముప్పై ఏండ్లు అయిపోయింది, సంతానమే లేదు. చాలా పూజలు చేసిందంట, చాలా హాస్పిటల్కి వెళ్ళింది, చాలా చర్చెస్కి వెళ్ళింది, ఏ విధమైనటువంటి కార్యం దేవుడు చేయలేదు. అప్పుడు కావలి నుండి వీళ్ళు విశ్వాసంతో ఈ నెల్లూరు పట్టణానికి వచ్చి ప్రార్థన చేయించుకొని అభిషేకం తీసుకుని అంజూర పండు తిని వెళ్ళింది. ఆ తర్వాత కన్సీవ్ అయింది. కొడుకును కన్నానయ్యా నేను, ఇదిగో నా కొడుకు దేవుడిచ్చిన కుమారుడని సాక్ష్యం ఇస్తోంది. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ముప్పై ఏండ్ల తరువాత చూడండి, ఎవరన్నా నమ్ముతారా? పిల్లలు పుడతారని అనుకుంటారా? ఆశలు విడిచిన వేళలో అద్భుతాలు చేసిన మన దేవుడు ఘనత నొందునుగాక.
లక్ష్మీబాయి జిల్లాపేట నుంచి రావడం జరిగింది. తన కుమారుడికి పక్షవాతంతో బాధపడుతూ ఉన్నాడు, నడవలేనటువంటి స్థితి ఉంది. ఎక్కడ చూపించినా కూడా నయం కావట్లేదు. ఈ సమయంలో మూడు నెలల నుంచి దేవుని సన్నిధికి క్రమంగా వస్తూ ఉన్నారు. ముందుగా ఇక్కడికి వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుని, ప్రభువా నా కుమారుడు లేచి నిలబడి నడవాలి, అలాంటి కార్యాన్ని నువ్వు చేయి ప్రభువా అని చెప్పి ప్రార్థన చేసుకున్నారు. ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళినటువంటి అంజూర ఫలాన్ని తన కుమారుడికి భుజింపజేశారు. అద్భుతంగా దేవుడు ఆ బిడ్డకున్నటువంటి పక్షవాతం నుంచి విడుదల ఇచ్చి నడిపిస్తూ ఉన్నాడు. ఈ కార్యము జరిగించిన దేవునికి మహిమ కలుగును గాక.
మీరు చూస్తూ ఉన్నటువంటి సహోదరుని పేరు రాజు, తన భార్య ప్రవళిక. వీరు వెల్దుర్తి నుండి ఈ రోజున మన మధ్యకు వచ్చారు. వీరికి వివాహమై ఐదు సంవత్సరాలైన సంతానం లేనప్పుడు ప్రవళిక కుమార్తె హాస్పిటల్కి వెళ్ళింది. వెళ్ళి టెస్టులు చేయించుకుంటే నీటి బుడగలు ఉన్నాయని చెప్పారు. నీటి బుడగల నిమిత్తం కూడా తను ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది. మందులు వాడండి, మరలా మీకు ఖచ్చితంగా నిలబడుతుంది అని వైద్యులు చెప్తే చాలా ఖర్చు చేసుకొని మందులు వాడారు. కానీ వాళ్ళు చెప్పినటువంటి విధంగా కుమార్తె గర్భం నిలబడలా. విశ్వాసంతో వీరు భార్య భర్తలు ఇరువురు ఎంతో నమ్మకంగా వెల్దుర్తి నుండి మహిమశాలకు ఏడు వారాలు తిరుగుతూ నేను ప్రారంభించినటువంటి అంజూర పండుగ కర్నూలుకు రావడం జరిగింది. వచ్చినటువంటి ఈ కుమార్తె విశ్వాసంతో ప్రార్థన చేయించుకొని ఏడు వారాలు తిరుగుతూ అంజూరపు పండుగలో పాల్గొని ఆ ఫలాన్ని భుజించి వెళ్ళింది. మందులు వాడినా గర్భం నిలబడలా, ఆపరేషన్ చేయించుకున్నా గర్భం నిలబడలా.
కారు అని చెప్పినారు.
ఎందుకు కారు అన్నారు?
ట్యూబ్స్ క్లో క్లోజ్ ఉన్నాయి, నీకు కారు పిల్లలు అని చెప్పినారు అన్న. కొంగనపాడు నుంచి మా బాబాయ్ వాళ్ళు చెప్పింటే ఇక్కడికి వచ్చిన.
పిల్లలు కారు అని వైద్యులు తేల్చి చెప్పేశారు. ఆ సమయంలో విశ్వాసంతో వాళ్ళ బాబాయ్ గారు కొంగనపాడు నుండి ఇక్కడికి వచ్చి అనేక మంది దీవించబడుతున్నటువంటి ఆ సాక్ష్యాలను విని వీరికి ఆ మాట తెలియపరిచినప్పుడు విశ్వాసంతో వీరు ఈ ప్రార్థనకు వచ్చారు. చూడండి, వైద్యులేమో పిల్లలు పుట్టరు అన్నారు. ఈ రోజున ఆ చేతిలో ఉన్న అందమైన కుమార్తె ఎవరు పాప?
దేవుడు ఈ బిడ్డలకి వైద్యులు ఎవరైతే చెప్పారో పిల్లలు పుట్టరని, వాళ్ళకే దేవుడు ఈ శాలకు రాగా సేవకునిగా ప్రార్థించగా వాళ్లకు కలిగిన సంతానం ఆ బిడ్డ. గట్టిగా చప్పలు కొట్టి ప్రభువుని కనపరచండి. వైద్యులకు అన్నీ సాధ్యం కాదు, కొన్నే సాధ్యం, కానీ దేవునికి సమస్తము కూడా సాధ్యము. హల్లెలూయా.